హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షాకాలం వచ్చిందంటే మొక్కలు ఎంత ఆరోగ్యంగా, ఎంత హెల్తీగా, ఎంత బాగా పువ్వులు పూస్తాయో అదే విధంగా సేమ్ అంతే విధంగా మొక్కలకి పెస్టిసైడ్ అనేది కూడా అటాక్ అవుతుందండి. అందులో భాగంగా ఈ పేనుబంక, తర్వాత మిల్లీ బగ్స్ ఇవంతా మొగ్గలకి, కొత్త కొత్త చిగుర్లకి బంకలాగా అంటుకుపోయి ఉంటాయి. అవి మొక్కని మొత్తము చనిపోయేలాగా చేస్తాయండి. అయితే ఈ పువ్వులు ఇంత అందంగా పూస్తున్న మొక్కలని కూడా అవి మొత్తము చనిపోయేలాగా చేస్తుంది. ఈ వర్షాకాలంతో అదే ప్రాబ్లం అండి. మొక్కలు ఎంత ఆరోగ్యంగా వస్తాయో అంతే విధంగా ఈ పెస్టిసైడ్ కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువగా అటాక్ అవుతుందండి. అయితే నా మొక్కలకి కూడా ప్రస్తుతానికి అంత ఎక్కువగా పేనుబంక ఉండింది, నేను చూపిస్తాను. ఆ పేనుబంక పోవడానికి నేను ఏం పెస్టిసైడ్ స్ప్రే చేసుకున్నాను అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఇంత అందంగా పూసే పువ్వుల మొక్కలన్నీ చనిపోతాయి ఒకవేళ కనుక పెస్ట్ అటాక్ అయినట్లయితే. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉన్నాయండి ప్రస్తుతానికి మొగ్గకు చూడండి ఎంత పేనుబంక ఇట్లా గమ్ లాగా పట్టుకొని ఉండిందో అంత మొక్క చుట్టూ ఇదే విధంగా ఉండింది. అన్ని మొగ్గలకి ఎక్కువగా స్ప్రెడ్ అయింది. నేను యాక్చువల్గా ఇది వన్ డే కింద చూసినాను, మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఇంకా పెరిగింది. ఇది మనం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, విత్ ఇన్ 5 డేస్లో మొక్క మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. ఆ తర్వాత చిన్న చిన్నగా మొక్క ఎండిపోవడము, వాడిపోవడము స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పక్కనున్న మొక్కలు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఈ రెండు మందార మొక్కలకి మొత్తము పేనుబంక, తర్వాత మిల్లీ బగ్స్ పట్టేసుకునింది. ఇక్కడ ఇంకా పక్క మొక్కలకు కూడా స్ప్రెడ్ అవుతుందండి. చామంతి మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి ఎంత బాగా పూసాయో. ఇంకా ఈ మొక్కల ఆకుల వెనకాల భాగం కూడా మొత్తం పేనుబంక పట్టేసుకుంటే ఇంకా అంతే అండి, మొక్క చనిపోవడం గ్యారంటీ. అందుకు నేను ఇలా ఉన్న మొక్కలకైతే నేను ఒక కెమికల్ పెస్టిసైడ్ అయితే స్ప్రే చేస్తున్నాను. నేను ఆర్గానిక్ వాడడం లేదండి, నేను ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను మీతో. నేను పూల మొక్కలకంతా కెమికలే వాడతాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నవక్రాన్ అనే కెమికల్ పెస్టిసైడ్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇది 1 ml మనం పెస్టిసైడ్ తీసుకుంటే 1 లీటర్ వాటర్తో డైల్యూట్ చేసుకోవాలండి. మనము ఎన్ని అంటే 3 ml తీసుకుంటే 3 లీటర్ వాటర్తో, 5 ml తీసుకుంటే 5 లీటర్ వాటర్తో మనము డైల్యూట్ చేసుకోవాలి. ఇక్కడ స్ప్రే చేసే పంపు ఉంది కదండి, ఈ పంపు నిండా మనం నింపుకున్నామంటే మాకైతే ఈ మా గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకు సరిపోతుంది, ఒక్కసారి నింపుకుంటే చాలు. ఈ విధంగానైతే నేను డైల్యూట్ చేసుకొని మొక్కల పైన అయితే స్ప్రే చేసుకుంటున్నానండి. ఇది కొంచెం పవర్ఫుల్లే, కొంచెం కిడ్స్ అట్లా ఉంటే మాత్రము దూరం ఉంచండి. ఎందుకంటే ఇది విత్ ఇన్ 1 డేలో మొక్క మొత్తం నీట్గా క్లియర్ అవుతుంది, అంత బాగా పనిచేస్తుందండి. దీని ముందు ఇంకా ఏమీ పనికి రాదు. నేను ఇది కెమికల్ ఫెర్టిలైజర్ షాప్లో తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు చేసేది ఫార్మింగే కాబట్టి వాళ్ళు ఇదే వాడతారు ఏ పురుగులకైనా కానీ. కాబట్టి నేను వాళ్ళ దగ్గర తెలుసుకొని నేను ఇక్కడ పెస్టిసైడ్ షాప్లో, కెమికల్ ఫెర్టిలైజర్ షాపుల్లో నేను ఇదైతే తెచ్చుకున్నాను. ఇంకా నీట్గా మనము మొక్క వెనకాల భాగము, ఆకుల వెనకాల, మొగ్గల మీద, కొత్తగా అప్పుడే చిగురుస్తున్న చిగుర్ల మీద నీట్గా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క చాలా హెల్తీగా అవుతుందండి. 2 డేస్లో మొక్క చాలా నీట్గా మళ్ళీ యథావిధిగా ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకొని ట్రై చేసి చూడండి, చిన్నది తెచ్చుకొని ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైతే ఈ పెస్టిసైడ్ని మొక్కల మీద స్ప్రే చేస్తున్నారో కొంచెం మాస్క్ పెట్టుకోండి, తర్వాత స్ప్రే చేసుకోండి. ఇదండి చిన్న వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.